Sun flower గింజల పచ్చడి. ఈ గింజల పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. 100 గ్రాములు పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు, చిన్నుల్లిపాయ ఒక పెద్ద గడ్డ, 3 టమాటాలు, ఈ 3 పావు కిలో ఉంటాయి. పచ్చి కొబ్బరి సగం చిప్ప కంటే తక్కువ, కొత్తిమీర, జీలకర్ర, సాల్టు, నూనె, ఉప్పు కానీ వేసుకోవచ్చు, సాల్ట్ కానీ వేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మొదటిగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసి ఒలిసి పెట్టుకున్న తొడియాలు తీసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి వేసి శుభ్రంగా కడగాలి. కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఆ నీళ్లు పారబోసేసి రెండోసారి కూడా కడిగి పెట్టుకోవాలి. రెండోసారి నీళ్లు తీసుకొని పచ్చిమిర్చి అందులో వేసి చిన్నుల్లిపాయ చింతపండును కూడా కొద్దిగా కడిగేసి విడివిడిగా పెట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఆ నీళ్లు పారబోసి మళ్ళీ నీళ్లు తీసుకొని టమాటాలు కూడా కడిగి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి కూడా ముక్కలు చేసి కడిగి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీరను కూడా వేర్లన్నీ తీసివేసి విడివిడిగా ఇలా చూసుకొని దాంట్లో ఏమి పనికిరాని ఏమన్నా ఉంటే తీసేసుకొని సన్నగా ఇట్లా ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఇలా బాగా నీళ్ళల్లో వేసి గిలకొట్టారంటే అందులో ఉన్న ఇసుక మురికి మొత్తం నీళ్ళల్లోకి వస్తుంది. మళ్ళీ రెండోసారి నీళ్లు తీసుకున్నాను మంచివి. ఇప్పుడు కూడా అలానే కడిగి సిద్ధం చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, అన్నీ కడిగి పెట్టుకున్నాను. సన్ఫ్లవర్ విత్తనాలు కూడా కడిగి ఆరబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకొని జీలకర్ర ఒక స్పూన్ ఉంటుంది, ఇది ఎర్రగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత సన్ఫ్లవర్ విత్తనాలు ఇవి కడిగి ఎండబెట్టాను. అలా సీసాలో దాచుకున్నామంటే మనం పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు చెనక్కాయ గింజలకి బదులు ఇవి వేసుకోవచ్చు. కొంతమందికి వాతం వలన మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, అలాంటి వారు సన్ఫ్లవర్ గింజలతో పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరిని కూడా ఆయిల్ లేకుండా కొద్దిగా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి, లేదంటే చిటపటలాడి నూనె చింది పడుతుంది. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. టమాటాలు మధ్యలో ఉన్న తెల్లని భాగాన్ని తీసివేసి 4 భాగాలుగా కట్ చేసి అలా వదిలేసేయాలి. దాంట్లో వేయాలి. చింతపండు, చిన్నుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. కొంచెం సేపు ఇలా మూత పెట్టేసి వదిలేసేయాలి. ఉప్పు సరిపడా ఇప్పుడే వేసుకుంటే వాటికి బాగా పడుతుంది, ప్లస్ మాడకుండా కూడా ఉంటుంది. మూత పెట్టేసి కొద్దిసేపు ఆగిన తర్వాత ఈలోపు మనము సన్ఫ్లవర్ గింజలు, పచ్చి కొబ్బరి మిక్సీ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఇది కొంచెం ఒకసారి తిప్పి చూద్దాం. తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం మధ్య మధ్యలో చూసుకుంటే చాలు, ఆవిరికే మగ్గిపోతుంది. టేస్టు ఉప్మాలో బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది, పెసరట్టులో బాగుంటుంది, దోశలో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, సంకట్లో బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పలుకున్నా పర్వాలేదు, మెత్తగా పట్టినా పర్వాలేదు. పలుగ్గా ఉంటే పచ్చి కొబ్బరి పంటి కింద పడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఉప్పు కూడా ముందే వేసుకున్నాం. ఇంకొక 5 నిమిషాలు, ఒక్క 5 నిమిషాలు మగ్గిన తరువాత వాటర్ చూడండి ఎలా వచ్చినాయో. కొత్తిమీరలో ఉంటుంది కదా, ఆ నీరు మొత్తం వీటిల్లోకి దిగి ఉప్పు పట్టి బాగా రుచిగా ఉంటుంది. ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మిక్సీలు పేలిపోతాయి. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్కు టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.